Audio Jungle. Audio Jungle.
ప్రేమ అంటే కరెంట్ కాదు, ఓర్పు కావాలి. ప్రేమలో ఉన్నప్పుడు మనకు కొన్నిసార్లు కోపం వస్తుంది, అజాగ్రత్త పనులు చేస్తాం. కానీ ఆ క్షణం జీవితాంతం పశ్చాత్తాపం తెస్తుంది. తన ప్రేయసికి ప్రియుడు ఫోన్ చేస్తే ఆ ఫోన్ బిజీ వచ్చినందుకు ఆ వ్యక్తి తీసుకున్న నిర్ణయం దాదాపు ఆ ఊరినే చీకట్లో నెట్టివేసింది. అది చిన్న విషయమే, కానీ ఆ చిన్న విషయం ఆ యువకుడికి ఓ పెద్ద కోపం అయ్యింది. ఆ పెద్ద కోపం ఓ శాపం అయింది. ఆ కోపం వల్ల జరిగే నష్టం ఊహించలేనిది. ఆ అనవసర కోపంతో ఊరికి మొత్తం కరెంట్ లేకుండా చేసిండు. ఆ ఊర్లో ఆ రాత్రి కరెంట్ లేకుండా చేశాడు. ఒక క్షణిక భావోద్వేగం అనేక మందికి ఇబ్బంది కలిగించింది. మన నిర్ణయాలు కేవలం మన మీదే కాకుండా మన చుట్టూ ఉన్న వారి మీద కూడా స్వభావం చూపుతాయి. అందుకే ఆలోచించి తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. ప్రేమ అనేది ఒకరిని గౌరవించడం, అర్థం చేసుకోవడం. కోపం, అనుమానం, తొందరపాటు ఇవన్నీ ప్రేమను బలహీనం చేస్తాయి. అందుకే ఏదైనా చేసే ముందు ఆగాలి, ఆగి ఆలోచించాలి. ఆ తర్వాత ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి. అర్థం చేసుకోవడమే బలమైన బంధాన్ని ఏర్పరుస్తుంది. జీవితంలో ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది, కానీ కోపంలో తీసుకున్న నిర్ణయం ఎప్పటికీ పశ్చాత్తాపమే అవుతుంది. మన ప్రియురాలు ఫోన్ బిజీ వస్తే ఆమెను ఏమీ అడగకుండా, కారణం ఏంటో తెలుసుకోకుండా స్తంభాలు ఎక్కి వైర్లు కట్ చేసి మొత్తం ఆ ఊరిని ఆ రాత్రి ఆ ఊర్లో కరెంట్ లేకుండా చేసిన ఆ యువకుడిపై, ఆ యువకుడి ప్రేమపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు బూస్ట్గా ఉండటానికి మీరు Subscribe చేసి వీడియో లైక్ చేయండి.